ముఖ్యమైనటువంటి వార్త ఒకటి. వార్త అంటే ఇక సరే మనం మొన్న చూసినాం మార్వాడి గో బ్యాక్, లేకపోతే ఇంకా అంతకంటే ముందు అఘోరై, అట్లాంటి చాలా చాలా విషయాల గురించి విపరీతంగా సోషల్ మీడియాలో కొన్ని రోజులు ఇట్లా వస్తుంది పోతుంది ఏదైనా ఒక మ్యాటర్ ఉంటే. అయితే ఇక్కడ కూడా నిన్న మొన్న సోషల్ మీడియాలో బాగా మళ్ళీ వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, ట్రోల్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఇక్కడ రవీంద్ర భారతిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే అది శుభలేఖ సుధాకర్ వాళ్ళ బావ, ఎవరు బాలసుబ్రహ్మణ్యం వాళ్ళ బావగారు ఆయన, భావన బావమరిది ఆయన. సో సుధాకరు పెట్టడానికి ప్రయత్నం చేస్తే మన తెలంగాణ పృథ్వీ లాంటి కొంతమంది ఉద్యమకారులు పోయి అక్కడ ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళతో కొంత జరిగింది, వాదోపవాదాలు జరిగినాయి. సో ఆర్గ్యుమెంట్లా బయటకు వచ్చింది ఏంటంటే, వీళ్ళు అంటుంది ఏంటంటే ఎట్టి పరిస్థితులలో ఇంకా ఇప్పటికీ అంటే జరిగినవన్నీ జరిగిపోయినాయి, ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి విగ్రహాలన్నీ ఉన్నాయి, ఇంకా వాటిని ఏం అన అనట్లేదు మేము, కానీ ఇప్పటికీ కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళ విగ్రహాలు ఇక్కడ అవసరమా అని చెప్తూ, అయితే కొంతమంది కళలకు ఎల్లెక్కడి, అసలు కళలకు అట్లా మనం అడ్డం పెడతామా, ఎక్కడోళ్ళు ఎక్కడనో పెట్టుకోవచ్చు కదా అంటే, మన తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తి ముంబైలో బాలీవుడ్లో పెద్ద డైరెక్టర్ ఉండే, ఆయనది కూడా పెట్టుకోవచ్చు మనం కావాలనుకుంటే, అట్లాంటి విగ్రహాలు పెట్టాలి. కానీ ఇక్కడ ఇలా విగ్రహాలు పెట్టడం అనేది ఎందుకు ఆక్షేపణీయం అంటున్నారంటే, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రెండు వేల నాలుగు ముచ్చట ఆయన చెప్పింది, రాజశేఖర రెడ్డి గెలవక ముందు, గెలిచేటప్పుడు రాజశేఖర రెడ్డి కంటే ముందు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది. సో అప్పుడు తెలంగాణ ఉద్యమం మంచిగా నడుస్తున్నప్పుడు ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి పాట జయ జయ హే తెలంగాణ పాట పోయి బాలసుబ్రహ్మణ్యం పాడమని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అప్పటి ఇప్పటి ఆ రసమయి బాలకిషన్ లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంతమంది వెళ్ళిరట. వెళ్తే అప్పుడు ఏమన్నారట అంటే, అందులో పాటలో ఉన్నటువంటి ఒక చరణాన్ని చూసి మన రాష్ట్రంకు సంబంధించి అంటే తెలంగాణ వస్తే మరి గోదావరి కృష్ణమ్మతో కలిసి అంటే ఆ నీటితో ఎట్లా సస్యశ్యామలం చేయొచ్చు, మన రాష్ట్రం ఎట్లా డెవలప్ అవుతుందని చెప్పి అందులో ఉన్నటువంటి వార్త చూస్తే, అంటే ఆ లైన్ చూస్తే ఇది ఆంధ్ర ప్రజలకి నచ్చకపోవచ్చు అని చెప్పి ఆయన ఆనాడు ఆ పాట పాడడానికి తిరస్కరించినట్టు, అంటే నేను పాడలేను అని పక్కకు పెట్టిండంట. చూసిరా, అంటే ఆనాడు ఆయనకున్నటువంటి ప్రేమ, అంటే వైషమ్యాలను సృష్టించమని క్రియేట్ చేయమని ఎవరు అడగలే, ఇక్కడి ప్రాంత ప్రజల కోరిక మేరకు ఆ పాటలో ఉన్నటువంటి లైన్ ను పాడాల్సింది వదిలేసి ఈ లైన్ నాకు వ్యతిరేకమనే భావనతోనే ఆ రోజు పక్కన పెట్టినట్టు. మరి బాలసుబ్రహ్మణ్యం అంటే నాకు పిచ్చి, నాకు చాలా ఇష్టమైన పాటలు, కానీ ఇది తెలిసిన తర్వాత నాకు అనిపించింది, ఫర్ సపోజ్ ఇంకో దగ్గర ఇంకో ఉద్యమం ఉంటుంది, దానికి సంబంధించిన ఒక పాట పాడాల్సి ఉంటుంది, మరి దాని పరిస్థితి ఏంది అంటే పాడరా? కళాకారులు అన్నప్పుడు మీకు ఎల్లలు లేవని మీరు చెప్పొచ్చు, కళాకారులకు ఎల్లలు ఎక్కడివి, తమిళ్ లేకపోతే భోజ్పూరి లేకపోతే ఇంకా రకరకాల కన్నడాలు అక్కడ ఇక్కడ ఆ భాషలో ఈ భాషలో మేము పాడగలుగుతాం పాడతాము అని చెప్పి మీరు ఎక్కడికన్నా పోయి పాడతారు. కానీ మరి అక్కడ ఉన్నటువంటి ఆ ఎమోషన్స్ అండ్ సెంటిమెంట్ ప్రకారము వాళ్ళకు ఉన్నటువంటి ఆ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు ఏదైనా లైన్ రాసిచ్చి పాడమంటే అందులో పెద్ద తప్పు కూడా ఏం లేదు. అరే ఆనాడు జెంటిల్మెన్ అగ్రిమెంట్ లాంటి వాటినే తుంగలో దొక్కినటువంటి ఆంధ్ర నాయకులని చూసిన వాళ్ళం కదా. సో మళ్ళీ మనకేమన్నా నష్టం జరుగుతుందేమో కాబట్టి ఆ గోదావరి కానీ కృష్ణమ్మ కానీ మన పంట పారుతా ఉంటుంది, అయినా కూడా మనం తీసుకోలేము, మనం నష్టపోతున్నామని చెప్పి రాసినటువంటి ఆ లైన్ని ఆయన వ్యతిరేకించిండు అనే విషయం విన్న తర్వాత నాకు కూడా నాకు ఎంతైతే అభిమానం ఉండదో అంత బాధ అనిపించింది. కళాకారులు కూడా గిట్లుంటారా? ఎలాగ నల్గొండ గద్దరని ఉన్నాడు, జగన్కు వాడమంటే జగన్ వాడతాడు, చంద్రబాబు వాడమంటే చంద్రబాబు వాడతాడు, ఓలకు వాడమంటే అలాగ వాడతాడు. గొంతు ఆయనది అనేది గొంతు కాబట్టి గొంతునే కదా అడిగేది మనం, ఆయన ఐడియాలజీ కాదు కదా. పాడినంత మాత్రాన ఆయన ఐడియాలజీ అదేం కాదు కదా. అదే నోటితోనైనా బూత్ పాటలు కూడా పాడొచ్చు. బాలసుబ్రహ్మణ్యము ఇక ఇలా అంటే మళ్ళా ఆయన అభిమానులకు బాధపడతారు, నాకు కూడా బాధనే అనిపిస్తుంది. ఎట్లాంటి బూతు పాటలు పాడిండు, ఎట్లాంటి డబుల్ మీనింగ్ పాటలు పాడిండు, బలపం పట్టి బామ ఒళ్ళు అన్నట్లాంటి మాటలు అన్ని అవన్నీ వింటుంటే మనకి ఇంకా ఇప్పుడు ఓసారి గుర్తు ఏదో అనిపిస్తుంది. ఇంకా మరి బూతు పాటలు పాడితే తప్పులేదు, కానీ తెలంగాణకు సంబంధించిన మా బతుకు గురించి పాట పాడమంటే మాత్రం ఆనాడు ఆయన ఆగిండు, పాడలేడు, ఆపిండు అన్న విషయం విన్న తర్వాత నాకైతే మరి కళాకారులకి కళలకి ఎల్లలేవన్నప్పుడు మరి నీ కళనే అడిగినరు, నీ గొంతునే అడిగిరాడా, నీ ఐడియాలజీ కాదు, నువ్వు పాడినంత మాత్రాన ఆంధ్ర వ్యతిరేకి కాదు, నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదా. ఇలా బాలసుబ్రహ్మణ్యం లేడు, పైగా ఆయన ఇచ్చినటువంటి పాటలు, ఆయన మాటలు, ఆయన గొప్పతనం అంతా నిజంగా చాలాసార్లు మాట్లాడుకున్నాం. కానీ ఇలా ఇట్లాంటి భావనతో ఉండే అనే విషయం తెలిసిన తర్వాత నిజంగానే విగ్రహం పెట్టడంలో కొంత ఆక్షేపణీయంగా ఉన్నారు అంటే అది వాస్తవం. అది నిజంగా ఇక్కడ ప్రాంత ప్రజలని లేదా ఇక్కడ ప్రాంతాన్ని గురించి ఏమాత్రం సోయలేనటువంటి వాళ్ళని తెచ్చుకొని పెట్టుకోవాల్సినంత గొప్పలేం కాదు కదా, మనకు అవసరం కూడా లేదు కదా. ఇలా నెత్తి మీద పెట్టుకుంటే మనకి ఏమొస్తుందని ఆలోచించండి. సో అందుకే ఈ వార్త విన్నాక అనిపించింది నాకు బాగా. సోషల్ మీడియాలో ఇప్పుడు అదే నడుస్తుంది, చాలా మంది కామెంట్లు చేస్తారు. ఏం కామెంట్లు అంటే ఒక పాట ఏది బాయిలోనే బల్లి పలికే అని ఒక పాట వస్తుంది ఇప్పుడు, ఎవరిది? మంగ్లీది, సింగర్ మంగ్లీ. ఆ మంగ్లీ పాటను పెట్టి ఇగో వీళ్ళకి ఏం తెలుసు గివే తెలుసు అని పెట్టి ఇగో గిట్లాంటి పాటలే వీళ్ళ బతుకులకని ఒకడు కామెంట్ పెట్టిండు. ఎలా ఒక్కసారి మా బతుకుల గురించి పాడమంటేనే పాడనటువంటి ఆయనను జస్ట్ ఆ విగ్రహం ఇక్కడ ఎందుకు అంటే ఆ దొంగలు ఎట్లా విమర్శిస్తారంటే ఇగో ఇవి మీ బతుకులు, ఇగో ఇవి మీ పాటలు, ఇగో ఇట్లుంటాయి మీ పాటలని ఆ బావిలోనే బల్లి పలికే ఇంత ట్రెండ్ అయింది, ఇంత నడుస్తోంది. ఆ పాటను పట్టుకొని చాలా వ్యంగ్యంగా ఇగో మీ బతుకులు ఇవని రాసిండు ఒకడు. దానిపైన ఇక మనోళ్ళు ఏం తక్కువ తినలే కదా, మనోళ్ళు ఏం తక్కువ తినలేరు కదా, డైరెక్ట్ గా ఆడ ఆటలు ఆడతారు కదా, ఏ మాటలు అవన్నీ మనం ఇప్పుడు నోటితో నాకు అనాలంటే బాధ అనిపిస్తుంది. ఎట్లాంటి అసభ్యకరమైనటువంటి నృత్యాలు చేసుకుంటా ఆ బ్యాచ్లు ఇక వీటిని ఏం మేళాలంటారు ఏం మేళాలంటారు అన్ని కూడా మనం అన్ని సినిమాలో చూసినాం. అది ఎట్లెట్లా డ్రెస్సులు ఎగరేసుకుంటా ఎట్లెట్లా ఎట్లాంటి చెత్త ఉంటుందో అంత మనం చూసినాం మనం. ఆ భోగం మేళాల కాడికి వెళ్ళి అవన్నీ కూడా మనంతా ఇక ఇప్పుడు సపరేట్గా మాట్లాడితే ఏంటంటే అది చెడ్డగా అనిపిస్తుంది, మనం కూడా తక్కువ చేసి మాట్లాడితే అనిపిస్తుంది. అంటే వాడు పిచ్చోడే మాట్లాడితే మనం కూడా మాట్లాడతాం అన్నట్టు అనిపిస్తుంది. అందుకే నాకు అది అనబుద్ధి వేస్తలేదు. కానీ సోషల్ మీడియాలో ఏముందో చెప్తున్నా, మీ బతుకులు గివి అని వీళ్ళు కూడా రాశారు. ఇగో ఇది మీ సంస్కృతి, ఇది మీ ఏషాలు, ఇగో మీరు జాతరలలో మీరు పెట్టే పాటలు, మీరు ఎగిరే దుంకులాటలని వీళ్ళు పెడుతున్నారు. నేనంటా వైషమ్యాలు సృష్టించొద్దు. పవన్ కళ్యాణ్ లాంటోడు చెత్త మాటలు మాట్లాడొచ్చు, చెత్తవాగుడు బాగొచ్చు, తెలంగాణ దిష్టి తాకిందని మాట్లాడొచ్చు, కానీ మేము మాత్రం ఆయన ఫామ్ హౌస్ బాగుండాలని కోరుకుంటాం మేము. ఎందుకంటే మంచిగా ఉండాలి వాళ్ళు. మేము ఎప్పుడు కూడా వాళ్ళని నాశనం పట్టాలనుకోలే. పక్కకుండు రబాయ్ అన్నాం అంతే, మాతో అయితలేదు మీతో కలిసి ఉండు, మీరు పక్కకుండు రబాయ్ అన్నాం. దానికి ఇవాళ మా మీద ఎట్లాంటి విమర్శలు చేస్తున్నారంటే ఇలా బాలసుబ్రహ్మణ్యం మరి బూతు పాటలు పాటలన్నా మా పాటలు బూతు పాటలు పాడినా తప్పులేదు. ఆ ద్వంద్వార్థాలు ఒక్కొక్కటైతే అసలు విపరీతంగా ఉంటాయి. నేను జస్ట్ బల్పం బట్టి బామవల్లో అనేది చిన్న లైనే, ఇంకా కొన్ని పాటలు చాలా ఉంటాయి. ఆ నోటితో ఎట్లా పాడిండా అనిపిస్తుంది, అంత మంచి గాత్రంతోనే. మేము అడిగింది ఆయన గాత్రాన్ని అడిగినాము. బాలసుబ్రహ్మణ్యం గారి గాత్రం బాగుంటది కాబట్టి మా తెలంగాణ పాట ఆయన గొంతున వినపడితే మాకు ఉత్సాహం ఉంటుందని చెప్పి అడిగితే ఆయన వద్దని చెప్పి పక్కకు పెడితే ఇలా డెఫినెట్గా ఆయన గురించి మాట్లాడాల్సి వస్తుంది. విగ్రహం పెడతామంటే వద్దనాలనిపిస్తుంది. మా కోసం మాట్లాడినోడు, మా కోసం ఏం చేయనోడు, మమ్మల్ని తక్కువ చేసి చూసిన వాళ్ళ గురించి మేము నెత్తిన పెట్టుకోవాల్సినంత కర్మ మాకేం పట్టలేదు తెలంగాణ ప్రజలకు. ముఖ్యంగా ఆయన ఎంత గొప్ప కళాకారుడైనా అయి ఉండొచ్చు, ఎంత గొప్ప సంగీత విద్వాంసుడైనా అయి ఉండొచ్చు, కానీ మాకు అంతకంటే మంచోళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇలా అంతకంటే గొప్ప పాటలు వస్తూ ఉన్నాయి, అంతకంటే గొప్పగా సాహిత్యం వస్తూ ఉంది. మరి ఆనాడు అట్లా తక్కువ చేసి చూడడం అయితే ఇలా దాని గురించి చాలా మాట్లాడుకుంటా ఉన్నారు. అది విపరీతంగా చర్చ నడుస్తూ ఉంది దాన్ని.